Hello everyone, welcome to Chef Couples A R P. తక్కువ సమయంలో బొంబాయి చట్నీ చేసుకునే విధానం చూద్దాం రండి. ముందుగా మనం ఒక కప్ శనగపిండి తీసుకొని తగినన్ని వాటర్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాన్ని బాగా ఉండలేకుండా అలానే కంటిన్యూ చేయాలి. కాస్త తగినంత వాటర్ వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. కాస్తంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. బాగా వేపుకున్న మిశ్రమాన్ని ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని ఈ మిశ్రమంలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. తగినంత మధ్యలో వాటర్ తీసుకుంటూ మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, తక్కువ సమయంలో బొంబాయి చట్నీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతవరకు వీడియో చూసారు కదండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని అలానే కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి.